ఒకానొక సందర్భంలో చాలా అద్భుతమైన మాటలు చెప్పారు Pawan కళ్యాణ్ గారు. అప్పుడు ఇంకా పొత్తు గురించి డిసైడ్ అవ్వలేదు. డిసైడ్ అవ్వలేనప్పుడు యువతకు తానొస్తే ఎలాంటి ఉపాధి కల్పిస్తాను, ఎలాంటి ప్రోత్సాహకం అందిస్తాను అనే దానికి సంబంధించి ప్రతి నియోజకవర్గానికి సంబంధించి ప్రతి ఏడాది ఐదు వందల మందికి పది లక్షల చొప్పున నేరుగా ప్రభుత్వం నుంచి ఇప్పించి వాళ్ళకి వాళ్ళతో పరిశ్రమలు ఏర్పాటు చేయించి మళ్ళీ వాళ్ళ ద్వారా ఉపాధి కల్పించి మళ్ళీ అలాగా మళ్ళీ వచ్చే ఏడాది మళ్ళీ ఇంకొక ఐదు వందల మందికి ఇలా ఇలాగా అంటే ఒక అతిపెద్ద ఉపాధి మార్గాన్ని యువతకు చూపించే ప్రయత్నం మేము చేస్తాము అంటే ఒక కొత్త కాన్సెప్ట్ అయితే తీసుకొచ్చారు అప్పట్లో Pawan కళ్యాణ్ గారు. ఇప్పుడు దాని ఊసే లేదు, మేనిఫెస్టోలో దాని జాడే లేదు. అలాగే రేషన్ కార్డులు అనేది ఒకప్పుడు Chandrababu నాయుడు గారి హయాంలో ఒక అతిపెద్ద ప్రహాసనంలా ఉండేది రేషన్ కార్డు తెచ్చుకోవడం అనేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ సచివాలయాలు పెట్టిన తర్వాత ఆ బియ్యం కార్డు అని హెల్త్ కార్డు అని చాలా ఈజీగా అయిపోతున్నాయి, తీసేసుకుంటున్నారు. దానికి కూడా ఆయన ఒక మార్గం చెప్పారు. పెళ్ళి అయిన వెంటనే పెళ్లి చేసుకున్నట్టు వాళ్ళకి ఇచ్చే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఏదైతే ఉంటుందో మ్యారేజ్ సర్టిఫికెట్, దాంతోపాటు రేషన్ కార్డు కూడా ఇమీడియట్గా ఇచ్చేస్తామనేది Pawan కళ్యాణ్ గారు చెప్పిన మాట. ఇప్పుడు దాని ఊసు లేదు, దాని జాడా లేదు. కంప్లీట్గా ఉమ్మడిగా ఒక మేనిఫెస్టో ఉంటుందేమో, ఉమ్మడిగా మేనిఫెస్టోలో Pawan కళ్యాణ్ గారికి సంబంధించిన పథకాలు ఆయన ఆలోచనలు కూడా కనిపిస్తాయేమో అంటే ఈ సూపర్ సిక్స్లో అయితే లేవు. మరి కొత్తగా యాడ్ చేస్తారో లేదో తెలియదు. ఒక ఇరవై నాలుగు సీట్లు అయితే ఇచ్చేశారు అసెంబ్లీ అభ్యర్థులకు సంబంధించి, ఒక మూడు పార్లమెంటు స్థానాలకు సంబంధించి సీట్లు అయితే కేటాయించేశారు. అవి ఏంటనేది కూడా ఇంకా క్లారిటీ లేదు. ఒక ఐదు అయితే ప్రకటించారు, ఎక్కడెక్కడనేది ప్రకటించలేదు. మరి ఎందుకు ప్రకటించలేదో ఆ సీక్రెట్ ఏంటో తెలియదు. ఈ పథకాల జాడ అంటే Pawan కళ్యాణ్ గారి మార్క్ ఏమన్నా ఉందంటే అది కూడా కనిపించట్లేదు. మరి ఇదంతా ఎందుకు జరుగుతుంది? పొత్తు ధర్మం అంటే ఇదేనా? Pawan కళ్యాణ్ గారు ఆయనకంటూ ఒక ఆలోచన, చాలా కసరత్తే చేశారు, చాలామంది నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. అప్పట్లో వికలాంగుల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నారు, కులాల వారీగా ఫీడ్బ్యాక్లు తీసుకున్నారు ఒక మేనిఫెస్టోని రూపొందించడానికి. మరి ఇప్పుడు అదంతా ఏమైపోయింది? అదంతా ఎక్కడ పెట్టినట్టు? మరి దానికి సంబంధించి టీడీపీతో చర్చించారా? చర్చిస్తే వాళ్ళు ఒప్పుకోలేదా? కంప్లీట్గా టీడీపీ మార్కే కనిపించాలని అనుకున్నారా? మేబీ రేపొద్దున్న మేనిఫెస్టో టీడీపీ మేనిఫెస్టో ఇంకా ఏమన్నా ఉంటే అది పూర్తయిన తర్వాత వీటికి సమాధానం దొరుకుతుందా? లేదు అంటే ఇంక వీటిని మర్చిపోవాల్సిందేనా?